దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. అందం, అభినయంతో అప్పట్లో కుర్రకారుకు ఆరాధ్య దేవతగా మారింది. ఈ అమ్మడు కోసం ఏకంగా గుడి కట్టేశారు అభిమానులు. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషలతో అనేక హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. అయితే నైంటీస్లో అగ్ర కథానాయకిగా ఒక వెలుగు వెలిగిన ఖుష్భు ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్ లోనూ బిజీగా ఉంటుంది. అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ ఖుష్భు ఒకరు. ఈ సీనియర్ నటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు ఖుష్భు అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించిన ఆమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఖుష్భుకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులను అలరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆమె. ఖుష్భుకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఈ మధ్య ఖుష్భు సినిమాలను తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె రజనీకాంత్తో అన్నత్తే సినిమాలో నటించారు. అలాగే తెలుగులో ఆమె పలు సినిమాల్లో నటించారు. పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడవాళ్లు మీకు జోహార్లు సినిమాలో నటించారు ఖుష్భు. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె తన వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఖుష్భు కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఖుష్భు తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరికీ ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరే అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏమాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓ వైపు ఓ వైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలను షేర్ చేసే అవంతిక అందాల ఆరబోస్తూ కవ్విస్తుంది. తాజాగా వయ్యారాలు ఒలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఈ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు కూడా ఓ లుక్కేసేయండి.